ఒకరోజు వశిష్ఠుడు విశ్వామిత్రుని ఆశ్రమానికి వస్తాడు. ఇద్దరు అనేక విషయాలు మాట్లాడుకుంటారు. వశిష్ఠునికి వీలుకోలు చెప్తూ విశ్వామిత్రుడు కలకాలం గుర్తుండేలా ఒక విలువైన కానుకను ఇవ్వాలని భావించి తన వెయ్యేళ్ల తపశ్శక్తిని ఆయనకి దారపోస్తాడు. వశిష్ఠుడు దానిని మహదానందంగా స్వీకరిస్తాడు. కొన్నాళ్లకు విశ్వామిత్రుడు వశిష్ఠుని ఆశ్రమానికి వస్తాడు. అప్పుడు వశిష్ఠుడు ఆయనకి సకలోపచారాలు చేస్తాడు. పుణ్యానికి సంబంధించిన అనేక విషయాలు మాత్రమే ఇద్దరూ మాట్లాడుకుంటారు. చివరకు విశ్వామిత్రుడికి వీడ్కోలు చెప్తున్నప్పుడు వశిష్ఠుడు తాము ఇంతసేపు మాట్లాడిన పుణ్యఫలాన్ని, అంటే మంచి మాటల పుణ్యఫలాన్ని బహుమానంగా ఇస్తాడు విశ్వామిత్రుడికి. అప్పుడు విశ్వామిత్రుడు చిన్నబోతాడు. తాను కానుకగా ఇచ్చిన వెయ్యేళ్ల తపశ్శక్తికి ఒక్క పూట సమయంలో మాట్లాడుకున్న మంచి మాటల పుణ్యఫలం ఏ పాటికి వస్తుందా అని అనుకుంటాడు. అదే విషయాన్ని విశ్వామిత్రుడు వశిష్ఠుడిని అడుగుతాడు. తపోఫలమా సత్సంగత్యం ఫలమా గొప్పది అని. ఇద్దరూ కలిపి బ్రహ్మ వద్దకు వెళ్తారు. బ్రహ్మ ఆయన విష్ణువు వద్దకు తీసుకొని వెళ్తాడు. దీనిని పరమశివుడే సరిగ్గా సమాధానం చెప్పగలడని చెప్పి ఆయన వద్దకు వస్తారు అందరూ. ఆయనేమో పాతాళంలో ఉన్న ఆదిశేషుడు తప్ప మరెవ్వరు ఏ ఫలం గొప్పదో చెప్పలేరని శివుడు తేల్చేస్తాడు. ఇద్దరూ కలిసి అక్కడకు వెళ్తారు. వాళ్ళిద్దరూ సందేహం విన్న ఆదిశేషుడు సమాధానం చెప్పటానికి కొంత వ్యవధి తీసుకుంటాడు. అప్పటి వరకు తాను మోస్తున్న ఈ భూలోకాన్ని మీ ఇద్దరు మోయాలని షరతు ఒకటి పెడతాడు. తలపై పెట్టుకుంటే బరువుగా ఉంటుంది కాబట్టి ఆకాశంలో నిలబెట్టి ఉంచండి అని కూడా సలహా ఇస్తాడు. విశ్వామిత్రుడు వెంటనే తన వెయ్యి సంవత్సరాల తపోఫలాన్ని దారపోస్తాడు. ఆ తపశ్శక్తితో ఈ భూమి ఆకాశంలో నిలబడుతుందని అంటాడు. అయితే భూమిలో ఏ చలనం లేదు. అప్పుడు వశిష్ఠుడు ఇలా అంటాడు, ఒక్క పూట సమయంలో తాము చేసిన మంచి మాటల విషయం పుణ్యఫలాన్ని నేను దారపోస్తున్నాను అంటూ ఆ శక్తితో భూమి ఆకాశంలో నిలబడాలని కోరుకుంటాడు వశిష్ఠుడు. వశిష్ఠుడు అలా అనగానే ఆదిశేషుని తలపై ఉన్న భూమి ఆకాశాన నిలబడుతుంది. ఆదిశేషుడు తిరిగి భూమిని తన తలపై పెట్టుకుని మీరిద్దరూ ఇంకా వెళ్ళొచ్చని చెప్పేస్తాడు. అడిగిన దానికి సమాధానం ఇవ్వకుండా వెళ్ళమంటే ఎలా అని ఇద్దరు ఆదిశేషుణ్ణి ప్రశ్నిస్తారు. మీ ఎదురుగానే రుజువైంది కదా అంటాడు ఆదిశేషుడు.
వెయ్యి సంవత్సరాల తపోశక్తి దారపోసిన కదలని భూమి ఒక్క అరగంట పాటు మాట్లాడుకున్న మంచి మాటల వలన కలిగిన పుణ్యఫలాన్ని దారపోయటం వలన ఇట్టే ఆకాశంలో నిలబడిందన్న విషయాన్ని విశ్వామిత్రుడు, వశిష్ఠుడు అప్పుడు గ్రహిస్తారు. చూసారుగా మంచి మాటల ప్రభావం ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఆ భూమిపై జీవిస్తున్న మన మధ్య మంచి మాటలే తగ్గిపోయాయి. ఎప్పుడు అందరూ ఒంటరిగా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఉంటూ పక్క వాళ్ళతో మాట్లాడడమే మర్చిపోతున్నారు. ఇప్పుడు మనకి ఈ కథ తెలియజేసింది కూడా అదే కదా. మంచి మాటల పుణ్యఫలం వల్ల ఎంత మేలుందో కూడా ఇప్పుడే విన్నాం కదా. ఇంకోసారి ఇంకో విషయం విందాం.